గంజి కాచే పని లేకుండా, ఎండలో ఎండబెట్టే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా saggubiyyam vadiyalu ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చాలామంది వడియాలు పెట్టడం చాలా ఇబ్బంది అండి అంటుంటారు. అలాగే అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకైతే ఎండ అస్సలు ఉండదు కదండి. అలాంటి వాళ్ళు కూడా ఈజీగా ఈ వడియాలు ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే ఫస్ట్ టైం వంట చేసే వాళ్ళు కూడా ఈజీగా ఈ వడియాలు ఇట్టే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయి వడియాలు. అలాగే ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ దగ్గర షేర్ చేసి తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు వడియాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. నేను ఒక బౌల్కి saggubiyyam తీసుకున్నాను. సన్న saggubiyyam ఉంటుంది కదండి, అది తీసుకోవాలి. అలాగే ఇది ఇలా పిండి saggubiyyam ఉంటాయి కదండి, వైట్గా ఉంటాయి కదా saggubiyyam, అలాంటివి తీసుకోవాలి. చూడండి, ఇలా వైట్గా ఉంటాయి, ఇలాంటివి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. చూడండి, ఇలా 2 సార్లు కడిగి ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 కప్పు వాటర్ వేసుకోవాలండి. మనం 1 కప్పు saggubiyyam తీసుకున్నాం కదా, 1 కప్పు వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఏ కప్పుతో అయితే saggubiyyam తీసుకుంటారో వాటర్ కూడా దాంతోనే తీసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని మినిమం అంటే ఒక 5-6 గంటల సేపు నానబెట్టి ఉంచుకోవాలి. మీరు నైట్ పూట కూడా నానబెట్టి ఉంచేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. పడుకున్న ముందు మీరు నానబెట్టి ఉంచుకుంటే కూడా చక్కగా నానిపోతుందండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. నేను 6 గంటల సేపు నానబెట్టాను. ఇలా మనం నొక్కామంటే పిండిలాగా వస్తుందండి. కాబట్టి ఒక 6 గంటల సేపు నానబెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే saggubiyyam తీసుకున్నామో ఆ కప్పుతోనే 3 కప్పులు వాటర్ తీసుకోవాలి. మనము 1 కప్పు వాటర్ వేసుకొని saggubiyyam నానబెట్టాం కదండి. ఇప్పుడు 3 కప్పులు వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. దీనికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వాటర్ బాయిల్ చేసుకోవాలండి. బాగా ఉడికించుకోవాలి వాటర్ని. మీరు ఏ కప్పుతో అయితే saggubiyyam తీసుకుంటారో ఆ కప్పుతోనే saggubiyyam నానబెట్టేటప్పుడు 1 కప్పు వేసుకోవాలి. అలాగే వాటర్ బాయిల్ చేసుకునేటప్పుడు 3 కప్పులు వాటర్ వేసుకొని కరెక్ట్గా సరిపోతుందండి. మొత్తము 4 కప్పులు వాటర్ కావాలండి. 1 కప్పు saggubiyyamకి 4 కప్పు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. వాటర్ బాగా బాయిల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద నుంచి కిందకి దింపుకొని ఇందులో మనం నానబెట్టి ఉంచుకున్నాం కదా saggubiyyam, ఇందులో వేసేసుకోవాలి. saggubiyyam బాగా నానబెట్టి ఉంచుకోవాలండి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకొని దీనిపైన మూత పెట్టుకొని మినిమం అంటే ఒక 1 అవర్ పాటు ఇది నానబెట్టి ఉంచుకోవాలి. వేడి నీళ్ళలో నానిందంటే చక్కగా గంజిలాగా తయారైపోతుందండి. కాబట్టి ఉడికించిన వాటర్లో వేసుకొని ఒక 1 అవర్ పాటు దీన్ని నానబెట్టి ఉంచుకోవాలి.
చూడండి, 1 అవర్ తర్వాత చక్కగా నానిపోయిందండి, గంజిలాగా తయారైపోయింది. saggubiyyam కూడా బాగా వేడి నీళ్ళలో బాయిల్ అయిందండి. ఇలా 1 అవర్ తర్వాత తీసుకొని మనము మిక్సీ జార్లో వేసుకోవాలి. కొద్ది కొద్దిగా saggubiyyam వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇంకా వాటర్ అంతా ఏం వేయకూడదండి, ఇందులో వాటరే కరెక్ట్గా సరిపోతుంది. మీరు కావాలంటే బరగ్గా మిక్సీ చేసుకోవచ్చండి, లేకపోతే నైస్ పేస్ట్ లాగా కూడా మిక్సీ చేసుకోవచ్చు. మీకు ఎట్లా నచ్చితే అలా మిక్సీ చేసుకోండి. చూడండి, నేనైతే కాస్త నైస్గానే మిక్సీ చేసుకున్నాను. మీరు కావాలంటే బరగ్గా కూడా మిక్సీ చేసుకోవచ్చండి, బాగుంటుంది అలా కూడా. ఇది ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన saggubiyyam కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇందులో కూడా అస్సలు వాటర్ వేయకండి. మనం 4 కప్పులు వాటర్ తీసుకున్నాం కదా, కరెక్ట్గా సరిపోతుందండి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మీకు సాల్ట్ తక్కువ అయితే కూడా చెక్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. మీరు కావాలంటే ఇలాగే కూడా వేసుకోవచ్చండి vadiyalu. కాస్త స్పైసీగా కావాలంటే ఇలా పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చండి. ఒక మిక్సీ జార్ తీసుకొని మీకు కారం తగిన పచ్చిమిరపకాయలు తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది వాటర్ వేయకుండా మనం మిక్సీ పట్టుకోవాలండి. ఆపుతూ ఆన్ చేస్తూ మిక్సీ చేసుకోండి, అప్పుడు బరగ్గా మిక్సీ అవుతుందండి. చూడండి, ఇలాగొస్తుంది ఆపుతూ ఆన్ చేస్తూ మిక్సీ చేశారంటే. ఇప్పుడు ఇది వేసేసుకోవాలి. మీరు కావాలంటే చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవచ్చండి. ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, అవి కూడా మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు. ఇదంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మీరు సాల్ట్ చెక్ చేసుకోండి, చాలకపోతే మళ్ళీ కూడా వేసుకోండి. చూడండి, మన గంజి అనేది రెడీ అయిపోయింది. చూసారా అండి, మనం గంజి కాచకనే గంజి అనేది రెడీ అయిపోయింది ఈజీగా. ఇప్పుడు వడియాలు పెట్టుకుందామండి. ఇలా నేను ప్లాస్టిక్ కవర్ తీసుకున్నానండి. పాలిథిన్ కవర్ ఉంటుంది కదా, అలా కూడా తీసుకోవచ్చు. లేకపోతే ఏదన్నా ప్లాస్టిక్ షీట్ అమ్ముతారు కదండి, అది కూడా తీసుకోవచ్చు అండి. మనం ఇలా కవర్ పైన వేసుకున్నామంటే చక్కగా వడియాలు అంటుకోకుండా వస్తాయండి. అలాగే ఇలా ఒక చిన్న గరిట లాంటిది తీసుకోవాలి. అప్పుడు మనం చక్కగా వడియాలు పెట్టడానికి బాగుంటుందండి. కాబట్టి ఇలా చిన్న గరిటె ఉంటే తీసుకోండి. ఇప్పుడు కవర్ పైన ఒక్కొక్కటి మనం వడియాలు పెట్టుకోవాలి. ఇది మరి ఎక్కువ పల్చగా చేయకూడదండి, అలాగని ఎక్కువ మందంగా ఉండకూడదు. కాస్త మీడియంగానే ఇలా మనము వడియాలు అనేది పెట్టుకోవాలి. మీరు కవర్ పైన వేసారంటే అంటుకోకుండా వస్తాయండి. అదే క్లాత్ పైన వేసారనుకోండి, ఆరిన తర్వాత అంటుకుపోతాయండి. తర్వాత నీళ్ళు చల్లినా కూడా సరిగా చక్కగా విరిగిపోతూ వస్తాయి. కాబట్టి మీరు ఇలా కవర్ పైన పెట్టుకోండి, చాలా అంటే చాలా చక్కగా వస్తాయండి, విరిగిపోకుండా మంచి షేప్లో. ఇంట్లోనే చక్కగా ఆరిపోతాయండి, మనం ఎండలో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుందండి ఈ వీడియో. కాబట్టి మీ ఫ్రెండ్స్కి తప్పనిసరిగా ఈ వీడియోని షేర్ చేయండి. అన్నీ ఇలాగే వడియాలు పెట్టేసుకోవాలి. చూడండి, చక్కగా మనము ఇలా వడియాలు పెట్టుకోవచ్చండి. ఇంట్లో ఎండలో ఉండకుండా ఇంట్లోనే చల్లగా మనం వడియాలు పెట్టుకోవచ్చండి. ఇవి మరీ ఎక్కువ పలచగా చేశారంటే విరిగిపోతాయండి. కాబట్టి కాస్త దలసరిగానే ఇలా తిప్పుకోవాలి. చూడండి, నేను ఇంట్లోనే ఆరబెట్టేశానండి. ఒకవేళ మీకు డౌట్ రావచ్చేమో అని నేను వీడియోలో పెట్టి చూపిస్తున్నానండి. నేను ఇంట్లోనే ఈ వడియాలు అనేది పెట్టాను. ఇవి చాలా త్వరగానే మనకు ఆరిపోతాయండి vadiyalu. చూడండి, ఒక్కరోజు తర్వాత ఎంత చక్కగా ఆరిపోయాయో.
చూసారా, చక్కగా వడియాలన్నీ బాగా ఆరిపోయాయండి. నేను మార్నింగ్ పూట వేసాను, నైట్ పూట సగ్గుబియ్యం నానబెట్టి ఉంచుకొని మార్నింగ్ పూట వడియాలు వేసానండి. మరుసటి రోజు మార్నింగ్ కల్లా కూడా చక్కగా ఆరిపోయేసాయి. ఇది ఫ్యాన్ గాలి ఉండే చోట మీరు ఆరపెట్టుకోవాలి. చూడండి, తీస్తుంటే ఎంత చక్కగా వస్తున్నాయి వడియాలు. అదే క్లాత్ పైన అయితే మీకు ఇలా రావండి, అన్నీ అంటుకుపోతాయి. కాబట్టి మీరు ఇలా ప్లాస్టిక్ కవర్ పైన వేసుకోండి, చాలా చక్కగా వస్తాయి. చాలా పల్చగా కూడా ఉంటాయండి. అన్నీ ఇలాగే తీసేసుకోవాలి. నేను ఇవి ఒక్కరోజు ఎండపెట్టానండి, మరొక రోజు కూడా ఇవి ఎండపెట్టుకోవాలి. ఫ్యాన్ గాల్లోనే పెట్టుకోవాలండి. మీరు కావాలంటే ఎండలో కూడా పెట్టుకోవచ్చండి. ఒక రోజు అయిన తర్వాత మీరు ఎండలో కూడా పెట్టుకోవచ్చు. ఎండలో పెట్టుకునేటప్పుడు బాగా ఎండ ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టి ఉంచుకోండి చాలు. అదే మీరు ఎండ తక్కువ ఉంటే 1 అవర్ ఉంచుకోండి, ఎక్కువసేపు ఎండలో ఉంచకండి, విరిగిపోతాయి. కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పెట్టుకొని ఎండలో పెట్టుకొని పల్చగా వేసుకొని ఎండలో పెట్టుకోండి, త్వరగానే ఆరిపోతాయి. అప్పుడు బాగా డ్రై అయిన తర్వాత మీరు డబ్బాలో ఉంచుకున్నారంటే 2 ఇయర్స్ పాటు చక్కగా ఉంటాయండి వడియాలు, పాడైపోకుండా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చాలా వైట్గా వస్తాయండి. ఇది మనము ఇంకొకసారి ఎండబెట్టుకొని నేను మళ్ళీ చూపిస్తానండి. ఇది ఫ్రై చేసి చూపిస్తా, చూడండి ఎంత చక్కగా వస్తాయో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చేయడం కూడా చాలా సింపుల్ కదా. ఇప్పుడు వీటిని ఫ్రై చేసి చూపిస్తా, చూడండి ఎలాగొస్తాయో. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇది ఒక్కొక్కటి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి చక్కగా మనకు వడియాలు అనేది రెడీ అయిపోయాయండి. చూసారు కదండి, చాలా సింపుల్ ప్రాసెస్లో ఇంట్లోనే ఈజీగా గంజి కాచే పని లేకుండా వడియాలు అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. మీకు నచ్చినట్టయితే వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.